దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామములు మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతూ ఉన్నాను. అందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని కోరుకుంటున్నాను. అనేక మందికి దేవునికరమైన పాత్రలుగా మీ జీవితాలన్నీ కూడా కట్టబడతా ఉన్నాయని, దేవుని యొక్క రాకడకు సిద్ధపరచబడతా ఉన్నాయని నేనైతే నమ్ముతున్నాను, ఆశపడుతున్నాను. అనేక మందికి షేర్ చేస్తూ ఉన్నారని కూడా నేను కోరుకుంటాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఖచ్చితంగా తప్పకుండా అవసరమైనటువంటి సందేశాలండి. ఎందుకంటే మనం ఉన్నది ఆఖరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం, ఆఖరి రోజుల్లో ఉన్నాం. ప్రభువు రాకడి యొక్క సమయంలో మనం నిరీక్షణతో ఎదురు చూసేటువంటి వారిగా ఉన్నాం కనుక ప్రతి వ్యక్తికి, ప్రతి జనాంగానికి, సర్వ సమాజానికి కూడా అవసరమైన, తెలియపరచవలసిన, చేరదీయవలసిన ఏకైక సందేశం బైబిల్ నుంచి ఏదైనా ఉందంటే ప్రకటన గ్రంథానికి సంబంధించిన సందేశాలే. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన మరణ పునరుద్ధానాల గురించి నేను చెప్పొద్దని అంటలేదు, కానీ దానితో పాటుగా మరి ఖచ్చితంగా ఈ రోజున ఉండవలసినటువంటి సందేశాలు ఆ జనన మరణ పునరుద్ధాలతో పాటుగా క్రైస్తవుడిగా ఆత్మీయంగా ఎలా ఎదగాలి, ఆ క్రీస్తు యొక్క స్వభావంలోకి ఏ విధంగా రావాలి, అవి కూడా సందేశాలు వస్తూ ఉన్నాయి మన ఛానల్లో. Friday and Sundays morning seven ఓ క్లాక్కి ఆత్మ ఫలములు గురించినటువంటిది, అంటే క్రీస్తు స్వభావంలోకి మారాలి, దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాలంటే మనం ఎలా మారాలి అనే సందేశాలతో పాటుగా అంత్య దినాల్లో సంబంధించేటువంటి సంభవించేటువంటి పరిస్థితులను కూడా మనం ధ్యానిస్తున్నాం కనుక అనేక మందికి చేరదీయండి, అనేక మందికి తెలియపరచవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఏదైనప్పుడు కూడా ప్రకటన గ్రంథానికి సంబంధించిన ఇరవై రెండు అధ్యాయాల్లో నుండి మొదట ఐదు అధ్యాయాలు పూర్తి చేసుకుని ఆరో అధ్యాయంలోకి మనం అందరం కూడా ప్రవేశించడానికి దేవుడిచ్చిన అత్యున్నతమైన కృపను బట్టి నేను దేవుని మహింపరుస్తున్నాను. అయితే ఈ ఆరో అధ్యాయంలో కనబడేటువంటి మొదటి నాలుగు గుర్రాల గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. తెల్లటి గుర్రం గురించి మాట్లాడుకున్నాం, దేనికి సాదృశ్యంగా ఉందో మాట్లాడుకున్నాం. అలాగే ఎర్రటి గుర్రం గురించి మాట్లాడుకున్నాం, దేనికి సాదృశ్యంగా ఉందో మనం మాట్లాడుకున్నాం. నల్లటి గుర్రం దేనికి సాదృశ్యంగా ఉందో మాట్లాడుకున్నాం. పాండూర వర్ణము కలిగినటువంటి గుర్రం ఆ దేనికి సాదృశ్యంగా ఉందన్నటువంటి విషయాన్ని కూడా మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నించాం. అంటే ఇప్పటికీ నాలుగు ముద్రలేని, అంటే నాలుగు గుర్రాలు అయితే మాత్రం మనం పూర్తి చేసుకోవడానికి దేవుడు తన అత్యున్నతమైనటువంటి సహాయాన్ని అందించాడు. అయితే ఐదో ముద్ర నుంచి గుర్రాలు కనబడవు, గుర్రాలు అనేటువంటిది కనబడదు, కానీ భూమి మీద సంభవించేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే ఆయన ఎందుకు గుర్రాలని అక్కడ పోల్చాడంటే రంగుతో మాట్లాడడానికి దేవుడు ప్రయత్నించాడు. క్లియర్గా రంగు అనేటువంటిది ఉండాలి కాబట్టి గుర్రం కాకుండా మరి ఏ జంతువులు పెట్టినా సరే అది సరిపోదు. ఎందుకంటే గుర్రం ఇంచుమించుగా అన్ని రంగుల్లో ఉంటుంది. సింహం ఉంటుందా తెల్లగా, ఎర్రగా, నల్లగా, పాండూర వర్ణం కలిగినటువంటి ఉండవు కదా. గుర్రంలో మాత్రమే ఈ రంగుల యొక్క విభిన్నత కనబడుతూ ఉంటుంది కనుక ఆ ఆ యానిమల్ని దేవుడు వాడుకునే ప్రయత్నం అయితే చేశాడు. అంతేగాని ఆవు ఎక్కడన్నా ఉంటుంది ఇలాగ పాండూరు అంత ఉండదు. అందులో వేరే యానిమల్స్ని దేవుడు ఎందుకు ఉపయోగించుకోవాలంటే, ఎందుకు ఉపయోగించుకోలేదంటే, ఎందుకు గుర్రాన్ని మాత్రమే ఉపయోగించుకోవడానికి ఇష్టపడ్డాడంటే, శ్రమ వెంబడి శ్రమ గుర్రం కంటే కూడా స్పీడ్గా వేగవంతమైన రీతిలో భూమిని కదలించడానికి అవి ప్రయత్నిస్తాయని చెప్పి అర్థమయ్యే రీతిలో గుర్రాన్ని అక్కడ ఉపయోగించాడు. అంటే ఈ నాలుగు గుర్రాలు బట్టి మనకు వచ్చేటువంటి శ్రమలో కొంత టైం తీసుకోవు, వెంట వెంటనే వెంట వెంటనే కూడా జరిగిపోవడానికి గుర్రం చాలా వేగానికి సాదృశ్యంగా ఉంది కనుక ఆ నాలుగు గుర్రాలను కూడా ఆయన అక్కడ ఉపయోగించడానికి ప్రయత్నం అయితే చేశాడు. అయితే ఇక నుంచి ఇప్పుడు మనం ధ్యానించుకోవలసినటువంటిది ఐదో ముద్ర. ఐదో ముద్ర విప్పినప్పుడు భూమి మీద సంభవించినటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి దానికంటే కూడా ఈ ఐదో ముద్ర విప్పినప్పుడు పరలోకంలో వినబడేటువంటి స్వరం ఏం ఏం చెప్తా ఉంది, భూమి మీద సంభవించేది కాదు. జాగ్రత్త గమనించుకోండి. ఈ ఐదో ముద్ర విప్పినప్పుడు పరలోకంలో ఏం వినపడుతుంది, పరలోకంలో ఏం జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ మనకు అర్థమయ్యేలాగా దేవుడు రాశాడు. భూమి మీద ఏం జరుగుతుంది అనేటువంటిది కాదు, పరలోకంలో జరిగేటువంటిది, పరలోకంలో సంభవించేటువంటిది, పరలోకంలో వినేటువంటి స్వరం ఏం పలుకుతూ ఉంది, ఆ స్వరంతో ఏం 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 మాట్లాడుతున్నారు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అని చెప్పి ఐదో ముద్రకి దేవుడు పోల్చి మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ ఐదవ ముద్ర విప్పినప్పుడు ఏం జరిగింది, భూమి మీద కాదు పరలోకంలో ఏం జరుగుతుంది అనేది కానీ గమనిస్తే ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. వీలైతే ఒకవేళ అవకాశం ఉంటే, ఒకవేళ ఆఫీస్లోనే ఎక్కడన్నా ఫోన్ అయినా తీసుకోండి. ఒకవేళ ఫోన్ ఒకవేళ బైబిల్ తీసే అవకాశం లేకపోతే ఫోన్లో ఓపెన్ చేయండి. ఒకవేళ బైబిల్ తీసే అవకాశం ఉంటే బైబిల్ తీసి చదివితే ఇంకా బాగా అర్థమయ్యే ప్రయత్నం అవుతుంది. అయితే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుతున్నాను. ఆయన ఐదవ ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రం వారిలో ప్రతివానికి ఇయ్యబడెను, మరియు వారి వల్లనే చంపబడబరు చంప బడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు కూడా ఇంకా కొంచెం కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. అంటే ఈ ఐదవ ముద్రని విప్పిన అనంతరం వినబడేటువంటిది ఏంటి అంటే వినబడేటువంటిది ఏంటి అంటే బలిపీఠం కింద దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. అంటే దేవుని యొక్క రాజ్యములో దేవుని సన్నిధిలో కనబడేటువంటి బలిపీఠం కింద ఆత్మలు చూశారంట. ఆ ఆత్మలు దేవుడితో ఏం మాట్లాడుతున్నాయంటే, ఇంకేం రోజులు వెయిట్ చేస్తావు నాయన, ఇంకేం రోజులు ఎదురు చూస్తావు ప్రభువా, ఇంకెప్పుడు వరకు మేము ఎదురు చూడాలి, ఇప్పటికే మేము అందరం కూడా మీ మీ గురించి మీ సువార్త నిమిత్తము మీ సాక్ష్యం నిమిత్తం అందరం కూడా మేము అందరం చనిపోయాం కదా, ఇంకా తీర్పు తీర్చేయి, లోకానికి తీర్పు తీర్చేయి, నాశనం చేసేయి, ఎవరైతే మీ దాసులని, మీ శిష్యులను, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వ్యక్తుల్ని చంపేశారు అర్ధాంతరంగా, వాళ్ళందరికీ కూడా శిక్షను ఎప్పుడు విధిస్తావా అని చెప్పి వెయ్యి కళ్ళతో మేము ఎదురు చూస్తున్నామయ్యా అని అంటున్నప్పుడు పక్క నుండి ఇంకొక స్వరం వినబడతా ఉంది, ఇంకా దానికి సమయం ఉంది, ఇంకనూ కూడా దేవుని కొరకు చంపబడవలసినటువంటి వ్యక్తులు, చనిపోవలసినటువంటి వారి ఉన్న వ్యక్తులు పూర్తి అయ్యేంత వరకు కూడా, ఆ లెక్క పూర్తి అయ్యేంత వరకు కూడా ఇంకా నేను తీర్పు తీర్చనటువంటి సమాధానము, స్వరము అనేటువంటిది చక్కగా మనకు వినబడతా ఉంది. అయితే ఈ బలిపీఠం కింద కనబడేటువంటి ఆత్మలు ఎవరో, ఎవరివి ఆ ఆత్మలు, దాన్ని బట్టి మనకి ఏం అర్థమవుతా ఉంది? అయితే రాకడ వచ్చిన తర్వాత జరిగేటువంటిది, రాకడ సమయ అయిపోయిన తర్వాత ఏడు శ్రమ సంవత్సరాలు ఆరు వందల అరవై ఆరు ముద్ర అంతా కూడా ఉంటుందని మీరు చెప్తా ఉన్నారు. పైగా ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసే సమయంలో మనం ఉన్నటువంటి ఈ క్రైస్తులు, ముందుగా దేవుని ఎరిగినటువంటి క్రైస్తులు ఉండరని మీరు చెప్తా ఉన్నారు. మరి వాక్యంలోనేమో దేవుని యొక్క వాక్యము నిమిత్తమును సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారు అని ఉంది కదా. ఈ వధింపబడిన వారు ఎవరంటే హతసాక్షులు అయిపోయిన వాళ్ళండి. హతసాక్షులు అయిపోయిన వాళ్ళు దేవుని కొరకు తన తన ప్రాణాన్ని విడిచిపెట్టడానికి సైతం వెనక్కి తిరగనటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా దేవుని కోసం ఇంక ప్రాణాన్ని సైతం ఇచ్చేయడానికి సిద్ధపడినటువంటి వ్యక్తులు అన్నమాట. వీళ్ళందరూ కూడా హతసాక్షులు. అందరూ కాదండి, చనిపోయిన ప్రతి ఒక్క ఆత్మ కూడా బలిపీఠం ఉందన్నట్టుగా లేదు. వధింపబడిన వారి నిమిత్తము దేవుని కొరకు తలలు వంచి తన ప్రాణాలను కోల్పోవడానికి ఇష్టపడిన గొర్రెల గురించి మాట్లాడుతున్నాడు. అందరినీ కూడా హతసాక్షులుగా దేవుడు ఏమీ నియమించలేదు. కొంతమందిని ప్రత్యేకంగా దేవుడు హతసాక్షులుగా నియమించుకుంటాడు. దేవుని కొరకు ప్రాణం పెట్టగలిగే అంత రీతిలో ఉంటే వాళ్ళకి జీవ కిరీటాలు కూడా ఇవ్వబడతాయని చెప్పి వాక్యంలో ఉన్నటువంటి అర్థాలు ఉన్నాయి. కాబట్టి హతసాక్షులుగా దేవుని కొరకు చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క ఆత్మలో బలిపీఠం కింద ఏడుస్తూ ఉన్నాయి. తీర్పు తీర్చు, మమ్మల్ని ఎంతలా చంపారు తెలుసా, ఎంత కిరాతకంగా చంపారు తెలుసా, ఎంత భయంకరమైన రీతిలో చంపారు తెలుసా, అందరూ చూస్తుండగా మా పీకులు తీసేశారు, మా బోరలు కోసేశారు, చాలా విచక్షణారహితంగా మీ కొరకు మేము చచ్చిపోయాం, అలా చంపిన వాళ్ళని ఇంకెంతకాలం అలా చూస్తూ ఉంటావయ్యా, తీర్పు తీర్చేయచ్చు కదయ్యా అంట అంటే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకనూ కూడా నా నిమిత్తం చంపబడ బోవారు ఉన్నారో వాళ్ళ లెక్క సంపూర్తి అయ్యే వరకు కూడా ఇంకా చేయకూడదు. అంటే ఇంకా దేవుని నిమిత్తము చంపబడవలసిన, దేవుని కొరకు హతసాక్షులుగా అయిపోవలసిన వాళ్ళు కూడా ఉంటారా? ఖచ్చితంగా ఉంటారు. అంటే దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటో తెలుసా? ఏడు సంవత్సరాల శ్రమకి ముందుగా ఎంతమంది దేవుణ్ణి తెలుసుకున్నారో అంతకంటే వంద రెట్లు ఎక్కువ మంది ఈ ఏడు సంవత్సరాల శ్రమల్లో దేవుణ్ణి తెలుసుకుంటారండి. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పడం చెప్పడానికి ప్రయత్నిస్తాను చూడండి. శ్రమలు మొదలు కాకముందు మనం అందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించాం. కాబట్టి శ్రమలకు ముందు కానీ దేవుని యొక్క రాకడొస్తే మనం అందరం కూడా ఎత్తబడతాం, కొనుపోబడతాం.
చాలామంది దేవుణ్ణి తెలుసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది దేవుణ్ణి ఎరిగారు, దేవుణ్ణి సొంత రక్షకుడిగా దేవునిగా స్వీకరించారు. యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడిగా కొలుస్తూ ఉన్నారు. మనం అందరం కూడా ఎత్తబడతాం. చాలామంది మారారు, చాలామంది దేవుని తెలుసుకున్నారు. కానీ ఏడు సంవత్సరాల శ్రమకాలం ఎప్పుడైతే మొదలవుతుందో ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకునేటువంటి వ్యక్తులు మునుపటి కంటే కూడా అధికమైన రీతిలో ఉంటుంది, మునుపటి కంటే కూడా ఎక్కువ రీతిలో ఉంటుంది. అంటే శ్రమలకు ముందు ఎంతమంది అయితే దేవుణ్ణి విశ్వసించారో అంతకు మించిన మంది అన్ని మతాల వారు, హైందులు కావచ్చు, సిక్కులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, ఇస్లాంలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, యూదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా దేవుని నిమిత్తము చనిపోతారు. అంటే ఇప్పుడు అనుకో మనం చనిపోకుండా ఎత్తబడతాం, కానీ ఆ రోజున చచ్చిపోతానే కానీ వాళ్ళకి నిత్యజీవం ఉండదు. అంటే ఇప్పుడైతే ఫ్రీగా ఉంది, ఏ ఏ బాధ లేదు, ఏ నొప్పి లేదు, ఏ ఏ ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. అంటే చనిపోయే వాళ్ళు ఇప్పుడు కూడా హతసాక్షిగా చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ రోజున హతసాక్షిగా చనిపోతే తప్ప, ఎందుకంటే ఆరు వందల అరవై ఆరు ముద్ర వెయ్యి వెయ్యించుకొని ప్రతి ఒక్కరిని కూడా చంపేయమని అంటాడు అక్కడ అబద్ధ ప్రవక్త. ఆ లేకపోతే ఆ స్వరూపం అంతా కూడా, ఆ విగ్రహం అంతా కూడా. కాబట్టి ఆ రోజున చాలామంది చచ్చిపోతారు. ఈ చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా యాంటీ క్రైస్ట్కి సపోర్టర్స్ కాదు, యాంటీ క్రైస్ట్ మాట వినని వ్యక్తులు, యాంటీ క్రైస్ట్ పెట్టినటువంటి విధి విధానాలను గౌరవించని వ్యక్తులు, యాంటీ క్రైస్ట్ను పూజించని వ్యక్తులు. యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడు, ఈ రోజు వరకు మా ఆత్మనేత్రాలు మూయబడ్డాయి, నువ్వు సాతాను సంబంధికుడివి, లోకాన్ని అంతటినీ కూడా మభ్యపరచడానికి వచ్చినటువంటి వ్యక్తివి, ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి ఆ యాంటీ క్రైస్టు నువ్వే, ఆ తెల్లటి గుర్రం మీద వచ్చినటువంటి అంత్యక్రీస్తు నువ్వే, క్రీస్తు విరోధం నువ్వే, నీ మాట మేము వినమని చెప్పి ఎవరైతే ఆయనకి వ్యతిరేకైపోతారో, ఆయన మీద ఎవరైతే తిరుగుబాటు చేస్తారో వాళ్ళందరినీ కూడా చంపేస్తాడో. వాళ్ళందరూ చచ్చిపోయినటువంటి వ్యక్తులు వచ్చేంత వరకు కూడా ఆల్రెడీ చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా. ఆ యాంటీక్రైస్ట్ వచ్చిన తర్వాత యుద్ధాల్లోనూ, ఈ సమయాల్లోనూ, కరువుల్లోనూ దేవుని తెలుసుకొని ఆ తర్వాత తెలుసుకున్న వాళ్ళు వాళ్ళు కూడా యాంటీక్రైస్ట్ చేతిలో చచ్చిపోతారు, ఆ గవర్నమెంట్ వాళ్ళు చచ్చి చేతిలో చనిపోతారు, ఆ ప్రభుత్వాల చేతిలో చనిపోతారు. కానీ ఆరు వందల అరవై ఆరు ముద్ర విషయంలో మాత్రం ఇంకా ఎక్కువ మంది చచ్చిపోతారు. అప్పుడు ఇంకా హతసాక్షులు ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కలిపిన తర్వాత అప్పుడు నేను తీర్పు తీరుస్తాను అంటున్నాడు, వాళ్ళందరూ అయిపోయిన తర్వాత. కాబట్టి ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ఆఖరి సువార్త ప్రకటించబడుతుంది. అంటే ఏడు సంవత్సరాల శ్రమకాలంలో విడబడినటువంటి వ్యక్తులకు కూడా దేవుడు అవకాశం ఇస్తున్నాడు. అవకాశం ఇస్తున్నాడు. మీరు ఎలా చెప్తున్నారంటే ఇద్దరు సాక్షులు ఎందుకు పంపుతున్నాడు? దేవుని యొక్క రాజ్య సువార్త నిమిత్తమే కదా. ఆ మూడున్నర సంవత్సరాల్లో కూడా చక్కగా వాక్యాన్ని అందిస్తారు కదా, సువార్తను ప్రకటిస్తారు కదా. ఆ క్రమంలో చాలామంది మారిపోతారండి. ఆ క్రమంలో చాలామంది దేవుని తెలుసుకుంటారండి. ఆ క్రమంలో దేవుని తెలుసుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళ వలె హతసాక్షులుగా చచ్చిపోతారు. యూదులు మారిపోతారు చాలామంది తెలుసా. First three and half years వరకు యూదులు వాడిని వెంబడిస్తారు. కానీ second three and half years నుంచి కూడా యూదుల్ని వాడు వెంబడిస్తాడు. ఎందుకంటే వాడి బారి నుంచి పారిపోతూ ఉంటారు.
వాడి బారి నుంచి పారిపోతూ ఉంటాడు. అది మీకు తర్వాత తర్వాత అధ్యాయంలో కనబడుతుంది. అది నేను మీకు అర్థమయ్యే రీతిలో తెలియపరచడం కూడా ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి చాలామంది క్రీస్తు నిమిత్తము, సువార్త నిమిత్తము, ఇప్పుడు క్రైస్తవులు ఎత్తబడతారు కానీ బైబిల్స్ ఎత్తబడవు కదండి. ఒక క్లాసికల్ లాజికల్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మనం చేసినటువంటి వీడియోలు అయితే మాత్రం అలాగే ఉంటాయి కదా, మనం చెప్పినటువంటి బోధలు అలాగే గాల్లో తిరుగుతూ ఉంటాయి కదా, మనం పలికినటువంటి సువార్త ఇంకనూ కూడా సజీవం గలదే అని ఉంది కదా, రెండంచెల గల ఖడ్గమ గలదే అని ఉంది కదా, వాక్యానికి మరణం లేదు కదా. విన్నటువంటి హైందువులు ఉంటారు, అన్యులు ఉంటారు, చాలామంది ఉంటారు ఆ రోజున. ఆ వాక్యం ఆ రోజున పనిచేస్తుంది. ఆ బైబిల్లో చెప్పబడినటువంటి ప్రతి విషయం కూడా భూమి మీద నెరవేరేటువంటి సమయంలో చాలామంది దేవుణ్ణి తెలుసుకుంటారు. తెలుసుకున్నటువంటి వ్యక్తులకి మరణం రాదే. మళ్ళీని మరణం మామూలుగా రాదు, చచ్చిపోదాం అంటే మరణం రాదు. దేవుడు తీసుకోవడం అలాంటి వ్యక్తుల్ని. మళ్ళీ దేవుడు కొరకు యాంటీ క్రైస్ట్కి విరోధి అయిపోయి వ్యతిరేకంగా ఎప్పుడైతే నిలబడతారో ఆ వ్యక్తులు చచ్చిపోతారు, ఆకలితో చచ్చిపోతారు. ఎందుకంటే ఆరు వందల అరవై ఆరు ముద్రలోనే చాలా, ఇప్పుడు ఇంకా చిన్న చెప్తున్నాను చూడండి, ఇప్పటివరకు నాలుగు గుర్రాలు చెప్పాను కదా, ఎంత కూడానే ఒక నెలలో అయిపోద్ది, మూడు నెలలు కాదు. అది దేవుడు ఒక క్రమంలో పెట్టాడు. ఎందుకంటే అది by one by one one by one జరుగుతుందని కాదు. ఎందుకంటే మనకు అర్థం అవ్వడానికి దేవుడు ఆ తెలియపరిచేటువంటి విధానమే తప్ప దీని తర్వాత పాత్రలో ఎంత కాదు, అంతా కూడా ఏడు సంవత్సరాల్లో జరిగిపోద్ది. ఇదంతా కూడా ఏడు సంవత్సరాల్లో జరిగిపోద్ది. ఈ కుళ్ళుపాట పడడం ఇదంతా కూడా మనకు ఆరు వందల అరవై ఆరు ముద్ర సమయంలో కూడా జరుగుతుంది. ఏడు సంవత్సరాలు అంటే పెద్ద విషయమే. కాబట్టి ఇవన్నీ కూడా ఏడు సంవత్సరాల్లో జరుగుతాయి. పాత్రలో, బోరలో, ఈ ముద్రలో ఇవన్నీ కూడా ఏడు సంవత్సరాల్లో జరిగితే మనకు అర్థం అవ్వడానికి ఒక లైన్ బై లైన్ చెప్పుకొచ్చాడు తప్ప ఏడు సంవత్సరాల్లోనే మిగ మిగతా జరగవలసిన అన్నీ కూడా ఒకసారి జరుగుతాయి, ఒకసారి జరుగుతాయి. ఆరు వందల అరవై ఆరు ముద్రలో కూడా చూడండి, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకొని ప్రతి ఒక్కరూ కూడా క్రయ విక్రయాలు చేయడానికి ఉండదు. అంటే ఫుడ్ కొనడానికి కానీ ఫుడ్ కొనుక్కోవడానికి కానీ కూడా వీలుండదు. అంటే మనకి ఏం అర్థం అవ్వాలి అక్కడ? నెల్లటి గుర్రం మనకు అర్థం కావాలి. కరువు సంభవిస్తుంది, ఫుడ్ కొరత వచ్చేస్తుంది. అలాగని చెప్పి కొనుక్కుందామంటే అవకాశం ఉండదు, ముద్ర వేయించుకోవాలి, చచ్చిపోవాలి. ఇప్పుడు నీకు ఆకలి కావాలా, ముద్ర కావాలా? ముద్ర వేయించుకుంటే ఆకలి తీరుతుంది. కొనడానికి తినడానికి మీకు ఏమైనా కొంచెం ఏర్పాటు చేస్తాం, చచ్చిపోతాం. మేము మాత్రం ఆరు వందల అరవై ఆరు ముద్రను చచ్చిపోతారు చూడండి. ఆ ఆత్మలు దేవుని దగ్గరికి వచ్చేంత వరకు కూడా ముందుగా హతసాక్షులుగా చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు, వాళ్ళు కూడా చనిపోతారు. ఏడు సంవత్సరాల్లో దేవుని కొరకు ప్రాణాలు పెట్టబోయేటువంటి పెట్టేటువంటి వ్యక్తులు చాలా మొత్తంలో ఉంటారు. కాబట్టి ఏడు సంవత్సరాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిత్య నరకానికే పాత్రులు అనడానికి వీలు లేదు. ఎందుకంటే ఆ ఏడు సంవత్సరాల శ్రమలు ఎక్కువ మంది విడవబడేటువంటి వారు ఎవరన్నా ఉన్నారంటే దేవుని యొక్క స్వకీయ జనాంగం యూదులే. కాబట్టి వాళ్ళందరితో పాటుగా మనందరూ ఒకవేళ మనం విడవబడితే, అన్యులు విడవబడితే వాళ్ళందరూ కూడా అవకాశం అనేది ఉంటుంది, వాళ్ళందరూ కూడా రక్షించబడతారు ఆ రోజుల. అయితే ఈజీగా ఉండదు, హతసాక్షులుగా చచ్చిపోవాలి.
హతసాక్షులుగా చచ్చిపోవాలి. పెద్ద చాలా గొప్ప మినిస్ట్రీ జరుగుతుందండి, చాలా అద్భుతమైనటువంటి సువార్త జరుగుతుంది. ఈ రోజులో ఏం జరుగుతుంది సువార్త? ఆ ఏడు సంవత్సరాల్లో జరుగుతుందండి సువార్త భయంకరమైన శ్రమల్లో. ఆది అపోస్తులు ఎలాంటి శ్రమల గుండా అయితే సువార్తను ప్రకటించారో అంతకు మించినటువంటి కఠినమైన కఠోరమైనటువంటి దుస్థితిలో సువార్త ప్రకటిస్తారు. ఆ రోజుల్లో దేవుని తెలుసుకున్న వ్యక్తులు, పైగా క్రైస్తులు కదా, హైందువులు అవ్వచ్చు, అన్యులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అలా మనకి మించిన రీతిలో వాడబడతారు, మనకు మించిన రీతిలో వాడబడతారు. చచ్చిపోవడానికి సైతం సిద్ధపడతారు, చచ్చిపోతారు, ఆకలితో చచ్చిపోతారు, ముద్ర వేయించుకోరు, ఆకలితో చచ్చిపోతారు. యాంటీక్రైస్ట్ పాదాల మీద మాత్రం పడరు, వాడికి మాత్రం సాష్టాంగ నమస్కారం చేయించు చేయరు, వాళ్ళు మాత్రం ఆరాధించడానికి ఇష్టపడరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బలమైన సువార్త జరుగుతుంది, బలమైన సువార్త జరుగుతుంది. ఈ ఇద్దరు సాక్షులు వస్తారు చూడండి, వాళ్ళు టర్న్ చేస్తారండి. అప్పటి నుంచే యాంటీ క్రైస్ట్కి గుండెల్లో దడ పుట్టుకుని వచ్చేస్తుంది. వీళ్ళు వచ్చారేంటారా బాబు, నేనే నేనే అనుకున్న సమయంలో ఇంకా అందరూ నా వైపు తిరుగుతున్నటువంటి సమయంలో మళ్ళీ క్రీస్తుని గురించిన సువార్ సువార్త మొదలెట్టేశారని చెప్పి ఇంకా అతలాకుతలం అయిపోయి మొత్తాన్ని చంపేస్తాడు. అంటే దేవుడు ఆధీనంలోనే జరుగుతుంది, దేవుడి యొక్క చిత్తం మేరకే అది జరుగుతుంది అనుకోండి. అప్పుడు చంపుతాడు వీళ్ళందరినీ. అంత బలమైన సువార్త జరుగుతుందండి, అద్భుతమైనటువంటి సువార్త జరుగుతుందండి, బలమైనటువంటి ఉద్యమం రగులుతుంది. చాలామంది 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 క్రీస్తుని క్రీస్తుని తెలిసేసుకుంటారు, తెలుసుకుని హతసాక్షులుగా చచ్చిపోతారు. ఏడు సంవత్సరాల ఆఖరి దశ వరకు కూడా దేవుని నిమిత్తము హతసాక్షులుగా చచ్చిపోవలసినటువంటి వారు చనిపోయి ఆత్మలు దేవుని రాజ్యానికి వచ్చే వరకు కూడా ఆ ముందు శ్రమంలో లేకపోతే ఆ ముందు భాగంలో క్రీస్తు నిమిత్తము, సువార్త నిమిత్తము, దేవుణ్ణి అంగీకరించుట వల్ల నిమిత్తము అయినటువంటి మరణాలు గల ఆత్మలన్నీ కూడా వీళ్ళతో ఎప్పుడైతే రెండు కలిస్తే, కలిసిన తర్వాత తీర్పులో వాళ్ళకి దేవుడు మంచి స్థానాలు ఇస్తాడో, వాళ్ళని ఎలా అలాంటి పరిస్థితుల్లో తీసుకుని వచ్చినటువంటి వ్యక్తులందరినీ కూడా తీర్పు తీరుస్తాడు దేవుడు. గొర్రెల్ని మేకల్ని వేరుపరుస్తానని ఉంది కదా బైబిల్ గ్రంథంలో. కాబట్టి ఆ రోజుల్లో కూడా సువార్త ఉంటుంది. ఆ రోజుల్లో కూడా చాలామంది హస హతసాక్షులుగా చనిపోతారు, కానీ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో చనిపోతారు. అలాంటి రోజుల్లో మనం ఉండకూడదని కోరుకుంటున్నాం. ఒకవేళ అలాంటి రోజుల్లో దేవుడు ఒక వ్యక్తిని ఉండాలి అని చెప్పి ఉంచి ఆ వ్యక్తి నా కొరకు హతసాక్షిగా చచ్చిపోవాలనేటువంటి ఉద్దేశంతో దేవుణ్ణి ఆ దేవుడు ఆ ఏడు సంవత్సరాల శ్రమలో ఒక వ్యక్ ఒకవేళ ఆ వ్యక్తిని కానీ వదిలేస్తే ఆ వ్యక్తి ధన్యుడు అంటాను, మనకంటే గొప్ప ధన్యత పొందుకున్న వ్యక్తి అంటాను. ఏడు సంవత్సరాల్లో దేవుణ్ణి తెలుసుకుని దేవుని నిమిత్తం ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తులు మనకంటే ధన్యులు, వాళ్ళు మంచి స్థానాలు పొందుకుంటారు. అలాగని చెప్పి ఆ రోజున మంచి స్థానం వస్తుంది కదా అని చెప్పి బాప్తీసాలు తీసుకోకుండా మారు మనసు పొందుకోకుండా ఆ రోజులు మారదాంలే అనుకున్నారు కనుక అలాంటి పరిస్థితులు అలాంటి పనులు చేయకండి. ఇప్పుడే ఇప్పుడే చేయండి. ఇంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేస్తే మీ అలాంటి దాన్ని నాశనం ఎలా తప్పించుకుంటాం అంటున్నాడు. ఎందుకు ఆ నాశనం ఎలా బాధలో మన కుటుంబీకులందరూ ఏమో దేవుని రాజ్యానికి వెళ్ళిపోయి మనం ఏకాకుల్లో ఉండిపోయి ఒంటరిలో అయిపోయి ఎవరు లేక దిక్కుతోచక అది చాలా దుస్థితితో కూడినటువంటి పరిస్థితి. వాళ్ళు దేవుడే ఏర్పరచుకున్నాడు, కొంతమంది కొంతమందిని ఎన్నుకున్నాడు, కొంతమంది ఏర్పరచుకున్నాడు కనుక వాళ్ళకి ప్రత్యేకమైన స్థానాలు దేవుడు ముందులోనే ఆది ఆదిలోనే నియమించుకున్నాడు కనుక వాళ్ళ గురించి వదిలేద్దాం. ముందు మనం సిద్ధపడ్డామా లేదా, మనం ఎత్తబడేటువంటి పరిస్థితుల్లో ఉన్నామా లేదా అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అయితే మీకు ఒక చిన్న డౌట్ అనేటువంటిది కూడా ఖచ్చితంగా రావాలి. ఏమండి, ఇప్పుడు మరి అక్కడ సువార్త ప్రకటిస్తారు కదండి. సువార్త ప్రకటించినటువంటి తరుణంలో చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకుంటారండి. మీరు బోధిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని బోధిస్తున్నప్పుడు, సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఆ వాక్యం ఒక వ్యక్తికి అర్థం కావాలన్నా, లేకపోతే చెప్పినటువంటి ఆ బోధ ఒక వ్యక్తిని ఆకర్షించాలన్నా, యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించాలన్నా సరే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్ర ప్రమేయం ఉండాలి. పరిశుద్ధాత్మ లేకుండా ఒక వ్యక్తి క్రీస్తుని అంగీకరించడం అనేటువంటిది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు కనుక మరి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది కదా, ఆత్మ ఆపుతుంది యాంటీక్రైస్ట్ని, సమయం సంపూర్ణమైనప్పుడు ఆత్మ తొలగిపోతుంది, అప్పుడు వాడు రాజ్యం చేస్తాడనేమో బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా. అంటే పరిశుద్ధాత్మ వెళ్ళిపోద్దనే కదా. మరి పరిశుద్ధాత్మ లేనప్పుడు సువార్త ఎలా ప్రకటిస్తారు? పరిశుద్ధాత్మ లేనప్పుడు సువార్త ఏ విధంగా ఒక వ్యక్తి అర్థం చేసుకుంటాడంటే, పరిశుద్ధాత్మకి సమయంతో సంబంధం లేదండి. పరిశుద్ధాత్మ దేవుడు నిరంతరం ఉంటాడు. ఎప్పుడు వరకు ఉంటాడో చెప్తాను చూడండి. యేసుక్రీస్తు ప్రభువు వారు తిరిగి దొరలాగా వచ్చేటువంటి దినం ఉంది కదా, అర్మగిద్దో అనేటువంటి యుద్ధ ప్రాంగణంలో అడుగు పెట్టే రోజు ఉంది కదా. అంటే రాజులకు రాజు, ప్రభులు ప్రభు అయినటువంటి యేసయ్య భూమి మీద అడుగు పెట్టేటువంటి ఆ రాకడ సమయం వరకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తానే ఉంటాడు. యూదులు మార్చే క్రమంలో, అన్ని జనాంగాన్ని మార్చే క్రమంలో, విడవబడినటువంటి వ్యక్తులు మార్చే క్రమంలో, క్రీస్తుని అంగీకరించడానికి మనసులో పెట్టేటువంటి ఆలోచనలు అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుని ద్వారాగానే జరుగుతూ ఉంటాయి జరుగుతుంటాయి ఆయన పని చేసుకుంటూ పోతూ ఉంటాడు. ఆ సమయం అసలు పరిశుద్ధాత్మ లేకపోతే వాక్యం ఎలా అర్థమవుతుంది? క్రీస్తుని ఎలా అంగీకరిస్తామండి? పరిశుద్ధాత్మ ఏం తొలగిపోడు, ఉంటాడు. ఏడు సంవత్సరాల శ్రమల్లో కూడా ఉంటాడు. ఆయన యొక్క సహాయం మేరకే, ఆయన యొక్క ప్రేరణ మేరకే, ఆయన యొక్క నడిపింపున మేరకే మనం క్రీస్తుని విశ్వసిస్తారు. విడవబడిన వాళ్ళందరూ కూడా విడవబడిన వాళ్ళందరూ కూడా క్రీస్తుని విశ్వసించిన వాళ్ళు ఉంటారు, విశ్వసించని వాళ్ళు కూడా ఉంటారు. కానీ క్రీస్తుని విశ్వసించేటువంటి వ్యక్తుల్లో ఎక్కువ మంది భారతదేశంలో నుంచి ఉండేది హైందవ సహోదరులే. ఆ రోజు చాలామంది హైందువులు మారుతారు వాళ్ళందరూ కూడా. ఈరోజు మనం తిట్టుకుంటున్నాం, ఆడలాంటోడు ఇలాంటోడు బైబిల్ తిడుతున్నాడు అదేం చెప్పి. అలాంటి వాళ్ళు హతసాక్షిగా మారిపోతారండి. ఎవరిని కూడా మనం చులకన చేయడానికి, తక్కువ తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఈరోజు అలా ఉన్నారా, రేపు రోజు నాళ్ళే హతసాక్షులుగా మారి దేవుని కొరకు నిలబడతారు మన భారతీయ సహోదరులే.
ఉండిపోరు, ఎవ్వరూ ఉండిపోరు. దేవుడు మార్చుకుంటాడు. దేవుడు ప్రణాళికలో ఏర్పాట్లు ఉన్న ఏ ఒక్క ఆత్మ కూడా తప్పించబడదు, తొలగిపోదు, తప్ప తప్పిపోదు. ఖచ్చితంగా దేవుడి కార్యం జరిగిస్తాడు, దేవుడి కార్యం జరిగిస్తాడు. కాబట్టి ఈ ఐదవ ముద్రను బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, సువార్త అనేటువంటిది ఏడు సంవత్సరాలు కూడా జరుగుతుంది. పైగా ఆ ఏడు సంవత్సరాల్లో మారడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. ఇది రెండో విషయం. మూడవదిగా, ఆ సువార్త విషయంలో మారి దేవుణ్ణి తెలుసుకున్న వ్యక్తులు చనిపోతే తప్ప నిత్య జీవానికి వారసులు కాలేరు. మూడో విషయం. నాలుగో విషయం, ఈ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సంచారం కూడా ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ప్రేరణ, నడిపింపు, ఆ సహవాసం కూడా ఏడు సంవత్సరాల్లో ఉంటుంది. కనుక ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని స్వీకరించడానికి అవకాశం ఉంటుంది. నాలుగు విషయాలు, ఒకటే ముద్ర, నాలుగు కూడా మీకు అర్థమవుతున్నాయి అర్థమవుతున్నాయి. కాబట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఆరు వందల అరవై ఆరు ముద్ర ముందు దేవుని నిమిత్తం చచ్చిపోయినటువంటి ఆత్మలు బలిపీఠం కింద ఉన్నాయి. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసే సమయం తర్వాత కూడా చాలామంది చచ్చిపోతారు ముద్ర వేయించుకోకుండా, దేవుని నామ నిమిత్తం, క్రీస్తు నిమిత్తం, వాక్య నిమిత్తమని, సాక్ష్యం నిమిత్తం వేసుకోమని చచ్చిపోవడానికి రెడీగా ఉంటే చంపేస్తారు. ఆ ఆత్మలు దేవుని కొరకు ఎప్పుడైతే చనిపోతారో వాళ్ళందరూ కూడా హతసాక్షులు. వాళ్ళందరూ కూడా తెల్లటి వస్త్రములు ధరించుకుని జీవకిరీటాలు ధరించుకునేటువంటి రీతిలో మంచి స్థానాల్లో ఉంటారు. వాళ్ళు చచ్చిపోయేంత వరకు కూడా, వాళ్ళ హతసాక్షులుగా మారిపోయేంత వరకు కూడా మొదటి హతసాక్షుల యొక్క ఆత్మలో తీర్పు తీర్చబడవు. వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడైతే ఆ ఏడు సంవత్సరాలు పూర్తవుతాయో ఆ తర్వాత జరిగేటువంటి పరిణామంలో ఆ తీర్పు తీర్చబడుతుంది. అలాంటి పరిస్థితులు తీసుకుని వచ్చినటువంటి వ్యక్తులు కూడా దేవుడు బలమైనటువంటి రీతిలో వాళ్ళందరినీ కూడా శిక్షిస్తాడు. అందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు ఐదో ముద్రలో మీకు నాలుగు విషయాలు అర్థమైపోయినాయి, నాలుగు అద్భుతమైనటువంటి పాఠాలు అర్థమయ్యాయి. ఈ నాలుగు కూడా నాలుగు ఎపిసోడ్స్ చేయొచ్చు నేను. కాకపోతే నాలుగు ఎపిసోడ్స్ చేసి ప్రొలాంగ్ చేసే దానికంటే కూడా ఎలాగ ఖచ్చితంగా గ్రంథం అనేటువంటిది, పుస్తకం అనేటువంటిది రాయిపోతా ఉన్నాను ప్రకటన గ్రంథం మీద. కాబట్టి ఆ గ్రంథంలో ఇంకా సూక్ష్మంగా క్లుప్తంగా రాసిని చదువుకునే అవకాశం ఉంటుంది. దేవుడు అప్పుడు ఎప్పుడు సిద్ధపరుస్తాడు, ఎప్పుడు ప్రేరణ అందిస్తాడు అప్పుడు. అలాగే దాంతోపాటుగా ఆ తెలుగు బైబిల్కి సంబంధించినటువంటి గ్రంథాన్ని కూడా రాయాలనే ప్రేరణ అయితే ఉంది. ప్రతి వచనానికి సంబంధించిన ఆంతర్య ఆత్మీయ అర్థంతో కూడినటువంటి గ్రంథం అది. చాలామంది దైవ సేవకులు కూడా ఆ ఉపయోగపడేటువంటి గ్రంథం అది. అది కూడా ఈ రెండు దేవుడు ఎప్పుడు ప్రేరేపిస్తే ఆ రోజున ఖచ్చితంగా వాటన్నిటిని కూడా సిద్ధపరుస్తాం. ఒకవేళ మీరు చూడకపోయినా మీ పిల్లలకైనా సరే ఇవి ఒక ఉపయోగపడేటువంటి రీతిలో ఉంటాయి కనుక ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. ఐదు ముద్రలు పూర్తయినాయి, రెండు ముద్రలు ఉన్నాయి. తర్వాత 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 రోజుల్లో వేటి వేటిని ధ్యానించుకోవాలో ఆ విధంగా దేవుని యొక్క ప్రేరణకు లోబడుతూ మనం ముందుకు వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. కానీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఏడు సంవత్సరాల శ్రమకాలంలో కూడా దేవుడు అవకాశం ఇస్తాడు. కానీ అలాంటి పరిస్థితుల్లో మనం ఉండడం అనేది దేవుడికి ఇష్టం లేదు. నాకైతే కూడా అసలే ఇష్టం లేదు. అన్ని శ్రమలు గుండా వెళ్ళాలని నేనైతే ఇష్టపడట్లేదు. ఇప్పుడు చక్కటి స్వాతంత్రత ఉంది, చక్కటి స్వేచ్ఛ ఉంది, ఏ బాధ లేదు, ఏ గొడవ లేదు. హాయిగా దేవుడు వస్తే నొప్పి కూడా లేకుండా ఆత్మలు ఎత్తబడతాయి.
మరణించినా సరే దేవుని రాజ్యానికి టక్కుని వెళ్ళిపోతాం. కానీ ఆ రోజున నరకయాతన, బాధ, వేదన, నొప్పి, మరణ వేదనంతా కూడా భరించి చనిపోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కనుక ఆ రోజున కూడా అవకాశం ఉంది. కానీ ఆ రోజు వరకు ఎందుకు చెప్పండి? ఆ రోజు వరకు ఎందుకు? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు ఉంది కదా అది. చేతులు కాలకముందే ఆకులు పట్టుకుంటే అది వేరేగా ఉంది. చేతులు అన్నీ కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటారు. అలా వద్దు. చేతులు కాలిన తర్వాత కాదు, చేతులు కాలకముందే, చేతికి గాయం తగలకముందే, నీ శరీరం వేదనలోకి వెళ్ళకముందే దేవుని తెలుసుకుంటే, ఆ పచ్చని ఒలివ ఆకులు కానీ మనం పట్టుకోగలిగితే, దేవుని కానీ మనం ఆయన స్పర్శను కానీ మనం అనుభవించగలిగితే, ఆ బాధ, ఆ శ్రమ, ఆ నిస్పృహలో, ఆ వేదనలో, ఆ నొప్పిలో ఏ విధంగా కూడా మనం మనం ఉంచడానికి దేవుడు ఇష్టపడ్డు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించుకోవాల్సింది నేను కోరుకుంటున్నాను. అనేక మందికి చేరదీయవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. అనేక మందికి చేరదీయండి, అనేక మందికి చేరదీయండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి పాయింట్ టు పాయింట్ అంటే ఇప్పుడు ఐదో ముద్ర అన్నాను, ఐదో ముద్రలో ఓ పది పాయింట్లు మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి మన సంఘ ధ్యానంలో జరగబోతా ఉంది. సంఘంలో ఈ ధ్యానించబోతా ఉన్నాం. దేవుడు అవకాశం ఇస్తే, దేవుని యొక్క రాకడ ఆలస్యం అయితే రెండు వేల ఇరవై ఐదు నుంచి మా పరిచర్లో ప్రతి వారము కూడా ఇంకా మొదటి నుంచి ఆఖరి ఇరవై రెండు అధ్యాయం వరకు ప్రతి వచనాన్ని చాలా స్పెసిఫిక్గా వివరణాత్మకమైనటువంటి రీతిలో వివరించడానికి దేవుడు ప్రేరణ అందించాడు. కాబట్టి అప్పుడు ఇంకా బాగా మీరు ధ్యానించుకోవచ్చు, ఇంకా బాగా మీరు ఫాలో అయ్యి ఇంకా బాగా అనే విషయాలు తెలుసుకునే అవకాశం దేవుడు కల్పిస్తాడు. కాకపోతే ఇప్పుడు సిద్ధపాటు కొరకు జస్ట్ మీకు హెచ్చరిక రూపమైన రీతిలో వివరించేది తప్ప దీన్ని పూర్తిగా వివరించడం అనేటువంటిది, తెలుసుకోవడం అనేటువంటిది, అర్థం చేసుకోవడం అనేటువంటి అర్థం చేసుకోవడం అనేటువంటిది కూడా భూమి మీద ఏ మానవుడికి కూడా సాధ్యమయ్యేది కాదు. ఎవ్వరు కూడా దీన్ని పూర్తిగా ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి చెప్పాలంటే ఎవడి వల్ల కాదు, అసలు ఎవడి వల్ల కాదు. దైవ సంబంధమైన జ్ఞానం ఉండాలి, అర్థం చేసుకోవడానికి కూడా దేవుడి జ్ఞానం ఇవ్వాలి. వీటన్నిటిని బట్టి కూడా అనుదినం ప్రార్థించండి. మీ ఆత్మనేత్రాలు తెరవబడాలి. అనేక మంది నేత్రాలు కూడా తెరవగలిగేటువంటి స్థితిలో మీరు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను, నేనైతే ఆశపడతా ఉన్నాను. అనేక మందికి షేర్ చేయండి. అన్నిటికంటే కూడా ముందుగా లైక్ చేయండి. మన ఛానల్లో మళ్ళీ చెప్తున్నాను చూడండి, ప్లేలిస్టులు ఉంటాయి. నా ఛానల్లోకి వెళ్తే videos, shorts, live, playlists playlists అని ఉంటాయి. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళామనుకోండి, మతోన్మాదులు అడిగిన ప్రశ్నలన్నిటికీ సంబంధించిన ఎపిసోడ్స్ ఉంటాయి. అలాగే ఆ దేవుడికి ఎన్ని పేర్లు ఉన్నాయి అదొక ప్లేలిస్ట్ ఉంటుంది. ప్రకటన గ్రంథం అదొక ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్తే ఆ ప్రకటన గ్రంథానికి సంబంధించిన ఎన్ని ఉంటాయి. దేవుడి యొక్క నామావళి అంతా ఒక ప్లేలిస్ట్లో ఉంటుంది. ఈ విధంగా అన్నమాట. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి పాత్రల యొక్క పేర్లు, ఆది నుంచి ఉన్న పాత్రలు, అలాగే ఆత్మ ఫలాలు ప్లేలిస్టులు ఉంటాయి. వాటిని కూడా ఫాలో కండి. ఆత్మ ఫలాలు అనే టాపిక్లో మనం వెళ్తా ఉన్నాం, మా పరిచయలో చాలామంది ఫాలో అవుతున్నారు. దానితో పాటుగా దీన్ని కూడా ఏకీభవించి కానీ మనం ఫాలో అయితే, ధ్యానించగలిగితే ఇంకా అద్భుతమైన అమోఘమైన రీతిలో మనం ఆత్మీయంగా ఎదుగుతాం, కట్టబడతాం. కనుక ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి, అనేక మందికి షేర్ చేయండి. మిమ్మును మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దేవుడు దీవించాలి. అనేక మందికి దీవెనకరమైన రీతిలో మీ కుటుంబాల్లో ఉంచాలి. God bless you, God bless you all. Amen, amen, amen.